కళ్యాణదుర్గం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజావేదికలో ఘనంగా నలభై మూడవ ఆవిర్భావ వేడుకలు శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జరుపుకున్నారు. అనంతరం అనిల్ నేను సురేంద్రబాబు మాట్లాడుతూ తెలుగు ప్రజల సంక్షేమం కోసం పుట్టింది తెలుగుదేశం పార్టీ. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కూడుగూడు గుడ్డ అందరికీ అందాలని, సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో ఎన్నో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురై, సరైన వసతులు లేక అభివృద్ధి, సంక్షేమాలు లేక విలవిలలాడుతున్న తెలుగు ప్రజల సంక్షేమం కోసం నాడు స్వర్గీయ నట సార్వభౌముడు తెలుగు ప్రజల ఆరాధ్యదైవం శ్రీ నందమూరి తారక రామరావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. నలభై మూడు ఏళ్లుగా ఎన్నో ఆటుపోట్లతో పార్టీని నడిపిస్తున్న నాయకులు తెలుగు ప్రజల ఉన్నతి కోసం, తెలుగు ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నారని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు తెలిపారు. ఉదయం ప్రజావేదికలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి, పార్టీ జెండా ఎగురవేసి ఘనంగా నలభై మూడవ పార్టీ ఆవిర్భావ వేడుకలు నిర్వహించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించి పార్టీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు మాట్లాడుతూ దేశంలోనే కోటి సభ్యత్వాలు నమోదు చేసుకున్న ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం ఒక్కటే. పార్టీని ఇంతలా ముందుకు తీసుకుపోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ గారు అంకిత భావంతో పనిచేస్తున్నారన్నారు. మన నియోజకవర్గంలో రహదారుల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందుతుందని, ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా మన ప్రాంత జీవనాడి అయిన బీటీపీ పనులు ప్రారంభించి పనులు పూర్తి అయ్యేలా చూడమని కోరానని, త్వరలోనే భూములు కోల్పోయిన రైతులకు పరిహారం చెల్లించి పనులు ప్రారంభిస్తారని తెలిపారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కష్టపడే కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీలో ఉండటం గర్వించదగిన విషయమన్నారు. కార్యాలయంలో ఎన్టీఆర్ గారి వీడియోను టీవీలో కార్యకర్తలకు చూపించి వారికి మరింత ఉత్సాహం పెంచేలా చేశారు. పి నాలుగు విధానం అమలు చేసి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం అనేది లేకుండా చేయడం కోసం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారన్నారు. రాష్ట్రంలో పోలవరం తరువాత సాగు, తాగునీటికి మన రాయలసీమకు హంద్రీనీవా కోసం ఏకంగా మూడు వేల రెండు వందలు కోట్లు కేటాయించడం చాలా గొప్ప విషయమన్నారు. వాల్మీకుల్లో మంచి పట్టు ఉన్న నాయకుడు, తెలుగుదేశం పార్టీకి ఎంతగానో సేవలు అందించిన వాల్మీకి బాదన్న మన మధ్య లేకపోవడం బాధాకరం అని, ఆయన మార్కెట్ యార్డు చైర్మన్గా అనేక సేవలు అందించారని, అదే పదవిని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వారి కోడలు, ఉన్నత విద్యావంతురాలు అయిన లక్ష్మీదేవి గారికి మార్కెట్ యార్డు చైర్మన్గా అవకాశం కల్పించామన్నారు.
అనంతరం మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మీదేవి మాట్లాడుతూ మా మామగారైన స్వర్గీయ బాదన్నగారి సేవలను దృష్టిలో ఉంచుకుని నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు తెలిపారు.
అమిలినేని సురేంద్ర బాబు నాయకత్వం, అమిలినేని సురేంద్ర బాబు అన్న నాయకత్వం, అమిలినేని సురేంద్ర బాబు అన్న నాయకత్వం.
మార్చి ఇరవై మూడవ తారీఖు రోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు మరి ఈ యొక్క ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు, మరి రాష్ట్రం అంతా పూర్తిగా అతలాకుతలమైన పరిస్థితుల్లో మరి ఎన్టీ రామారావు గారు మనకు దేవుడుగా ఈ రాష్ట్రానికి నేను కూడా పార్టీని పెట్టాలా, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరంటే మన అన్న నందమూరి తారక రామారావు. ఆ రోజు పేదల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు మరి ఈ రోజు ఎంతో ఈ రాష్ట్రాన్ని మరి తెలుగుదేశం పార్టీ సందర్భంగా ఎంతోమంది మరి మలాంటి వాళ్ళు కూడా ఈరోజు రాజకీయాలకు రావడం జరిగిందంటే అది మన చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ రోజు రామ్ బడుగు బలహీన కోసం పనిచేస్తే ఈ రోజు మన కళ్యాణదుర్గంలో ఏ రోజు కూడా మరి ఇట్లాంటి నాయకుడు వస్తా అని చెప్పండి మా జీవితంలో మా కళ్ళలో కూడా మేము ఊహించుకోలేదు. రావు రావడమే నేను పేదల కోసం పనిచేస్తాను, మీ అందరికీ ఎల్లవేళలా ఏ సమస్యలు వచ్చినా ఆరోగ్యం కానీ కుటుంబం కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా నేను ఉన్నాను అని చెప్పినటువంటి నాయకుడు ఉన్నాడంటే మన అన్న, మన గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారైనటువంటి సురేంద్రబాబు గారు రావడము మనందరూ అదృష్టంగా మనందరికీ భావించుకొని సుఖ సంతోషాలతో ఎవరు కూడా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉగాది పండుగ సందర్భంగా మరి సురేంద్రబాబు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఈ యొక్క నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పేరు పేరు ఉదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై అమిలినేని సురేంద్రబాబు గారు.
అందరికీ నమస్కారం. మరి వెయ్యి తొమ్మిది నూట ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ మరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన నాటి నుంచి పార్టీలో ఉంటూ మరి ఈ నలభై మూడు ఏండ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది ప్రజలతోనే, నాయకులతోనే, కార్యకర్తలతోనే మరి పనిచేసి కేవలం సేవాభావంతో మాత్రమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనేటువంటి నినాదంతో మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే ఆయన స్ఫూర్తితో మరి అప్పుడు ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేండ్ల వయసులో ఉన్న మేము పార్టీలోకి రావడం, మరి క్రమశిక్షణతో మరి పార్టీ కార్యక్రమాలని అంకితభావంతో నిర్వహిస్తూ మరి ఈ రోజు వరకు కూడా పార్టీ కొరకు, అభివృద్ధి కొరకు కృషి చేయడం, సామాన్య ప్రజానీకాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయడం అన్న ఒక కొత్త అధ్యయనాన్ని ఎన్టీ రామారావు ద్వారా నేర్చుకుని మరి ఈ రోజు వరకు మరి ప్రస్తుత శాసనసభ్యుల అమిలినేని సురేంద్రబాబు నాయకత్వంలో మరి పార్టీ అభివృద్ధికి ఇంకా మా వయసు ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు కృషి చేసి ఈ పార్టీకి అంకిత భావంతో ప్రజల కొరకు పనిచేస్తామని, దానికి మేము గర్వపడుతున్నాం ఈ పార్టీలో పనిచేయడానికి అని చెప్పి తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. జై తెలుగు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవము నలభై నాలుగవ సంవత్సరము సంతోషంగా జరుపుకుంటున్నాము మా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో. ఈరోజు రాజకీయము ప్రజలకు నేర్పించే తెలుగుదేశం పార్టీ వెయ్యి తొమ్మిది నూట ఎనభై రెండవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అక్రమాలకు, కుటుంబ రాజకీయ రాజకీయ పెత్తనంతో విసిగి వేశారు ప్రజలు. ఐదు సంవత్సరాల్లో ఐదు మంది ముఖ్యమంత్రులు మార్చిన కాంగ్రెస్ పార్టీకి విసిగి అప్పుడు ఇది ఇంత అధ్వానం పరిపాలన చూసి ప్రపంచ విఖ్యాతిగాంచిన ఎన్టీ రామారావు గారు ఎన్నో కోట్లు ఆర్జించే సంపదను కూడా విడిచిపెట్టి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ రోజు ఈ రోజున అంటే మా రెండు వేల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ స్థాపించినాడు. పార్టీ స్థాపించినప్పటి నుండి ఈ దేశ రాజకీయాలను కూడా ఒక మలుపు తిప్పినాడు. ఎప్పుడు కూడా అనేకమైన సంక్షేమం అంటే ఈ పథకాలు ఏమంటే తెలుగుదేశం పార్టీ దేశానికి ఒక మార్గదర్శకమైంది. అంతకుముందు కమ్యూనిస్టు పార్టీలు ప్రజల కోసం పోరాడి సంక్షేమ పథకాలు కావాలా, ప్రజలకి కూడు గుడ్డు కావాలని అంటే ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత అవన్నీ అమలు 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 పరిచిన తర్వాత ఈ దేశంలోనే కమ్యూనిస్ట్ పార్టీనే తెరమరుగైపోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావును చూసి అనేక రాష్ట్రాల్లో అనేక ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఎన్టీ రామారావు నడిపిన బాటలోనే నడుస్తున్నాయి. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు కూడా ఎన్టీ రామారావు తర్వాత పగ్గాలు చేపట్టిన తర్వాత పార్టీ అంటే ఏమి, పార్టీ అంటే ఎట్లుండని చెప్పి కార్యకర్తలందరికీ ట్రైనింగ్ క్లాసులు పెట్టి నేర్పించి క్రమశిక్షణతో మెలిగి ఇప్పుడు దేశంలోనే కష్టపడి పనిచేసే కార్యకర్త ఎవరన్నా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీలోనే తప్ప వేరే పార్టీలో ఇంత అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు ఎవరూ లేరు. అదే మా యొక్క గొప్పతనం ఎవరిదంటే చంద్రబాబు నాయుడు. ప్రజాసేవలో నిమగ్నమై మంచి పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతోనే ఆయన ఈ కార్యక్రమంలో అప్పుడు మేము కూడా అనేక ట్రైనింగ్ క్లాసులు కూడా పోయినాం. వెయ్యి తొమ్మిది నూట ఎనభై ఐదులోనే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా పెన్నోబులంలో మాకు ట్రైనింగ్ క్లాసులు ఇచ్చినారు. అప్పుడు నేను గ్రామ కమిటీ అధ్యక్షుడిని, మా గరుడాపురం గ్రామ కమిటీ అధ్యక్షుల్లో గ్రామ కమిటీ అధ్యక్షులు ట్రైనింగ్లు తీసుకుని అదే ఒరవడికి కొనసాగిస్తూ పార్టీని అంచెలంచెలుగా ఎదిగిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు పెద్దపీట, అందరూ కూడా ఈ పార్టీని బీసీల పార్టీ అంటారు. మొన్న ఐదు ఐదు ఎమ్మెల్సీ సీట్లుండే మొత్తం బీసీలకి ఎస్సీలకే ఇచ్చినాడు, ఒక్క సీటు కూడా ఓసీలకి లే. కాబట్టి ఇంత క్రమశిక్షణ గల పార్టీలో ఉండేదానికి నేను గర్వపడుతూ నలభై మూడు సంవత్సరాల్లో అంకిత భావంతో పనిచేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ.
గౌరవనీయులైన మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి, పార్టీ పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ తెలుగుదేశ ఆవిర్భావ శుభా దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక మార్కెట్ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఒక బీసీ మహిళకు రావడం, అందులో మా గోళ్ల బాలన్న గారి కోళ్ళ ఎటువంటి లక్ష్మీదేవి అని నన్ను నియమించడం చాలా ఆనందంగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన అమిలినేని సురేంద్రబాబు గారు మా మామగారు చేసినటువంటి సేవకు కృషికి గుర్తు పెట్టుకొని ఈ మార్కెట్ యార్డ్ పదవి మాకు ఇచ్చినందుకు ఒక మా కుటుంబ సభ్యుల తరపు నుంచే కాక కళ్యాణదుర్గం నియోజకవర్గ పార్టీ పెద్దలు, ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి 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 అవకాశాన్ని ఇచ్చిన మన పార్టీ శాసనసభ్యులైన అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి మరియు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ అన్న గారికి అందరికీ మా పాదాభివందనం తెలియజేస్తున్నాను. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఇచ్చారు. అంతే నమ్మకంతో మన పార్టీ పెద్ద అయిన శాసనసభ్యులైన అమిలినేని సురేంద్రబాబు గారి సలహాలతో, సూచనలతో మరియు పార్టీ పెద్దలతో సలహాలను పాటించి తెలుగుదేశం పార్టీకి మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి రైతులకు అందరికీ న్యాయం చేకూరుస్తామని తెలియజేస్తున్నాను. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ రోజుకు ముప్పై సం నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్న మన తెలుగుదేశం పార్టీ ఘనకీర్తిని చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల మైనార్టీ బలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎన్ ఎన్టీ రామారావు ఆ రోజు పార్టీని స్థాపించి గూడు గుడ్డు లేని వాళ్ళందరికీ కూడా ఒక ఇల్లు కానీ ఇంకోటి కానీ కల్పించాలే సహృదయంతో ఆ రోజు తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి ఆ రోజు ఇలాంటి పెద్దలందరూ కూడా మన మల్లికార్జున అబ్బాయి ఇలాంటి పెద్దలందరూ కూడా ఇరవై ఐదేళ్ళ వయసులో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఆ రోజు సభ్యత్వాలు తీసుకొని పార్టీకి ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆ రోజు స్థాపించిన మన తెలుగుదేశం పార్టీని మన నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ నలభై నాలుగవ సంవత్సరాలకు అడుగుపెట్టడానికి ముఖ్య కారకుడైన నారా చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో మనం తెలంగాణ మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఎలా చేశాడనేది మనందరికీ తెలిసిన సత్యమే. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో ట్వంటీ ట్వంటీ విజన్ ఏదైతే వచ్చిందో ఆ రోజు ట్వంటీ ట్వంటీ విజన్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట్లాడితే అందరూ కూడా నవ్వుకున్నారు. కానీ ఈ రోజు దాని దాని ఫలితాలన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ నరేంద్ర మోడీ గారు సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దృఢమైన నమ్మకం మా రాష్ట్రం మన దేశం అభివృద్ధి బాటలో పయనిస్తుందనే దానికి ఇదొక ముఖ్య ఘట్టం. ఎందుకంటే ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ ట్వంటీలో మనం అభివృద్ధి చెందామో ట్వంటీ ఫార్టీ సెవెన్లో కూడా అభివృద్ధి చెందామనే నమ్మకం అందరికి కూడా కలిగింది. గడిచిన ఐదేళ్లలో మన రాష్ట్రం పూర్తిగా దివాలా తీసింది. ఎక్కడ కూడా ఆర్థిక ఆర్థికంగా కూడా అన్ని చోట్ల కూడా అందరికీ ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడేదో వచ్చి ఆ స్కీములు ఈ స్కీములు ప్రతి ఒక్క స్కీమ్ కూడా మనం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో అన్ని స్కీములు కూడా నెరవేరుస్తాం. అన్ని అన్ని కూడా నెరవేరబోతున్నాయి. ఎందుకంటే మొన్ననే చూశారు, ఉద్యోగస్తులకు ఏదైతే వాళ్ళకు బాకీలు పడ్డారో ఇరవై ఐదు వేల కోట్లు బాకీలు పట్టిన దాంట్లో మొన్న ఏడు వేల ఐదు వందల ఆరు వేల ఐదు వందల కోట్లు, మొన్న అంతకు ముందు ఒక వెయ్యి కోట్లు, ఏడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రకరకాల స్కీములన్నిటి కూడా కేంద్రం నుంచి వచ్చే నిధులన్నిటికి కూడా అడ్డంగా మారిన స్కీములన్నిటికి కూడా రిలీజ్ చేసుకుంటూ ఆ స్కీములన్నీ కూడా మళ్ళీ పునర్ పునర్జీవం పోసుకుంటూ కాలం కాలం కాలాన్ని ముందుకు అభివృద్ధి వైపు నడిపించేదానికి మన ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు కూడా నరేంద్ర మోడీ గారి సహకారంతో ముందుకు నడుస్తున్నారు. ఇంకొక శుభవార్త ఏంటంటే మనకి కళ్యాణదుర్గ పట్టణంలో తాగునీటి సమస్య చాలా వరకు చాలా చాలా ఉంది. ఎందుకంటే ఎక్కడికి పోయినా మాకు నీళ్లు లేవు, చాలా రకాలుగా ఉంది. ఇంత ఆర్థిక సంక్షోభంలో ఉన్న మన రాష్ట్రానికి ఉన్నా కూడా మొన్ననే మన ముఖ్యమంత్రి గారు వరల్డ్ బ్యాంక్ నిధులతో నూట ఎనభై కోట్లు మన కళ్యాణదుర్గ పట్టణానికి శాంక్షన్ చేయడం, అది ఏప్రిల్ నెలాఖరు లోపల కూడా టెండర్లు ఫ్లోట్ అయ్యి మన కళ్యాణదుర్గం పట్టణానికి తాగునీటి సమస్య లేకోకుండా పరిష్కరించే తాత్కాలికమైన పరిష్కారం కాదు, ఎప్పటికి కూడా తాగునీటి సమస్య పరిష్కారం అనేది చూపిస్తున్నారు. మొన్ననే చెప్పారు నూట ఎనభై కోట్లు మీకు ఏఐపి స్కీమ్లో వరల్డ్ బ్యాంక్ స్కీమ్స్తో మీకు శాంక్షన్ అయింది. మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఉన్న కొన్ని ప్రాంతాల్లో కొన్ని మాత్రమే ఎన్నుకున్నాం, దాంట్లో మీ కళ్యాణదుర్గం ఒకటి అని చెప్పి చెప్పారు. చాలా సంతోషం అని చెప్పాం, ఆయన ధన్యవాదాలు చెప్పాం. ఇంకోటి కూడా అడిగాం, మీరు ఇది ఇచ్చారు సార్, మాకు జీవనాడైనా ఏదైతే ఉందో భైరవానితిప్ప ప్రాజెక్టు మీద ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన, మా మా తెలు మా మా నాయకులు లేదా మా పైన అందరిపైన ఉంది సార్, ప్రజలందరికీ కూడా ఇది. ఎందుకంటే నూటికి తొంభై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడ్డారు. అలాంటి వ్యవసాయానికి జీవనాడిగా ఉన్న మన భైరవానితిప్ప ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేస్తే అన్ని చోట్ల కూడా తాగునీరు, సాగునీరు, మనం బంగారు పంటలు పండించే అవకాశం ఉంటుందనే దాని మీదనే మనం మన రైతులందరూ కూడా ఆశిస్తున్నారు సార్. మీరు ఖచ్చితంగా చేయాలంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో, అంటే ఇంకా రెండు రోజుల తర్వాత ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మీరు అనుకుంటున్నట్టు రైతులకు ఏదైతే మనం భూ నష్టపరిహారం ఇవ్వాలో, అంటే రెండు మూడు నెలల్లో కూడా భూ నష్టపరిహారం అన్ని కూడా చెల్లిస్తాం. దాంతోపాటు కూడా పనులు ప్రారంభించి పనులు కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పడం కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా కూడా అందరితో ఆగలేదు. ఎక్కడికి పోయినా రోడ్లు సమస్య, ఎక్కడికి పోయినా కూడా మనకి రోడ్లు కూడా లేవు. మొన్ననే మొన్ననే ఢిల్లీకి కూడా వెళ్ళొచ్చాను, నిన్ననే వచ్చాను రాత్రి. వస్తే రోడ్లు అడిగితే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, స్టేట్ ప్రపోజల్స్తో రావాలి, ఎందుకంటే మన స్టేట్ కూడా నలభై శాతం భరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి అవన్నీ కూడా ఇంకొకసారి మన ముఖ్యమంత్రి గారితో చర్చించి లేదా పవన్ కళ్యాణ్ గారితో చర్చించి మన ప్రాంతానికి వీలైనంత వరకు పవన్ కళ్యాణ్ గారిని కూడా తీసుకొస్తే ఆయన కూడా ప్రజల కష్టాలు తెలుసుకుంటాడు కాబట్టి, తెలుసు కాబట్టి ఆయన కూడా చూపిస్తే ఖచ్చితంగా మన ప్రాంతం కూడా రోడ్ల వరకు ఆయన ఖచ్చితంగా సహాయం చేయగలరనే నమ్మకం మన మనందరికి కూడా ఉంది. ఆ నమ్మకాన్ని కూడా నిలబెట్టుకునే బాధ్యత కూడా మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఏదేమైనా కూడా నలభై నాలుగో సంవత్సరంలో మన తెలుగుదేశం పార్టీ అడుగుపెట్టాం. ఈ ప్రాంతీయ పార్టీలో మనము అంత గొప్పగా నలభై నాలుగు సంవత్సరాలు ఉన్నామంటే చాలా ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు ఈరోజు స్థిరంగా ఉన్న ఈ పార్టీకి కూడా ఈ మొన్ననే చూసాం, కోటి సభ్యత్వాలు నమోదు చేసుకున్నారు రాష్ట్రంలోనే. కోటి సభ్యత్వాలు నమోదు చేసుకున్న ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేదు, అదొక మన తెలుగుదేశం పార్టీ. అద నారి లో నారా లోకేష్ గారి గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏదేమైనా కూడా ఈరోజు నాకు ఇక్కడ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన కళ్యాణదుర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. వాళ్ళు నన్ను ఏ నమ్మకంతో ఎన్నుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా, అలాగే నాయకులకు ఎవరైతే ఉన్నారో నాయకులు కార్యకర్తలు కూడా ఏ ఒక్క నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత నాది. దీంట్లో నా స్వార్థం కానీ ఏది కూడా లేకోకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీ వైపు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం వైపు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నడుచుకునే బాధ్యత, ప్రజలకు ఎక్కడ మేలు జరుగుతుందంటే ఆ బాధ్యతలు ఖచ్చితంగా నేను తీసుకుంటానని మీ అందరి ముందు తెలియజేస్తాను. రాబోయే రెండు రోజులు చాలా పవిత్రమైన రోజులు. ఎందుకంటే కనీసం అంటే మనకి ఇప్పుడు కొత్త సంవత్సరం ఉగాది రాబోతుంది రేపే. ప్రజలందరికీ కూడా కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే కనీసం ముప్పై రోజుల నుంచి కూడా ఉపవాసాలతో, ఉపవాస దీక్షలతో అల్లాన్ని ప్రార్థిస్తూ అందరూ కూడా బాగుండాలని, ప్రతి ఒక్క ముస్లిం సోదరులు కూడా వాళ్ళ ఇంట్లో వెలుగు వెలగాలనే ఉద్దేశంతో మనాడు సోమవారం జరిగే రంజాన్ పండుగ కూడా అందరూ కూడా సుఖశాంతులతో జరుపుకోవాలని అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలాగే సోమవారం రోజే మన అక్కమ్మ గారి జాతర కూడా జరగబోతుంది. ఆ రోజు కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.